మీ పిల్లలు మంచి కలర్ కావాలని అనుకుంటున్నారా? చామంచాయిగా ఉన్నారా? స్కిన్ పగిలినట్లు అలా ఉందా అండి? మీ పిల్లలు మంచి స్కిన్తో మిలమిలా మెరిసిపోయి తెల్లగా మెరిసిపోవాలంటే బాత్ పౌడర్తో పేస్ట్ తయారు ఎలా చేసుకోవాలో ఇది చూడండి. పెద్దవాళ్ళకి బాత్ పౌడర్ తోటి పేస్ట్ ఎలా తయారు చేశాను అనేది ఇది పెద్దవాళ్ళకండి. వాడి చూడండి, అందంగా మంచి కలర్తో మెరిసిపోతారండి పిల్లలకి పెద్దలకి. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆ వీడియో ఏంటంటే, మీరు మంచి కలర్ రావటం కోసం పిల్లలకి ఒక బాత్ పౌడరు, పెద్దవాళ్ళకి ఒక బాత్ పౌడర్ అండి. ఆ పౌడర్లు ఎలా యూజ్ చేసుకోవాలి, మీరు వెంటనే ఒక్కరోజు మీ బాడీకి పట్టించుకోగానే మీరు ఎంత మంచి కలర్ వస్తారు. పిల్లలు పెద్దవాళ్ళు ఇద్దరికి సపరేట్ సపరేట్గా ఉన్నాయండి ఈ బాత్ పౌడర్స్ అనేవి. ఈ పౌడర్తో కనుక మీ పిల్లలకి స్నానం చేయించినా కూడా ఫ్రెష్గా నిద్రపోతారండి, హాయిగా నిద్రపోతారు. చిన్నపిల్లల దగ్గర నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ వరకు చేసేది ఆ బాత్ పౌడర్ వేరుగా ఉందండి. పెద్దవాళ్ళు స్నానం చేయటానికి వేరే బాత్ పౌడర్ ఉందండి. ఆ పౌడర్స్ ఎంత పవర్ఫుల్గా పనిచేస్తాయంటే మీ స్కిన్ డ్యామేజ్ని తొలగించేసి మీ చర్మానికి ఏదన్నా ఎలర్జీలు కానీ ఇన్ఫెక్షన్లు కానీ ఏమన్నా ఉంటే కూడా మొత్తం తగ్గించేసి మీకు శుభ్రంగా అందమైన చర్మం అండి. ఒక వన్ వీక్ కూడా పట్టదండి, టూ త్రీ డేస్కే మీ పిల్లలు ఆ బాత్ పౌడర్ తోటి మెరిసిపోతూ మంచి కలర్తో ఉంటారు. పెద్దవాళ్ళు కూడా అంతేనండి. ఈ బాత్ పౌడర్తో స్నానం చేసి బయటికి రాగానే అద్దంలో ఇలా చూసుకోగానే మీరు ఎంత మంచి కలర్తో మీ ఫేస్ ఎంత దేదీప్యమానంగా మీకు కనిపిస్తుందంటే అంత దేదీప్యమానంగా వెలిగిపోతుంటారండి ఈ బాత్ పౌడర్స్తో గనక మీరు స్నానం చేశారు అంటే. పిల్లలది సపరేట్గా ఉంది, పెద్దవాళ్ళది సపరేట్గా ఉందండి. రెండు ఎలా చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలానే ఆ పౌడర్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఇంట్లోనే తయారు చేసుకోవాలండి. అవి ఎలా తయారు చేసుకుంటారు, ఏమేమి ఐటమ్స్ అన్నీ మీ ఇంట్లో ఉండేటివేనండి. అలా మీరు తయారు చేసుకున్నా ఓకే, తయారు చేసుకోలేని వాళ్ళకి ఆ పౌడర్స్ అన్నీ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. నేను వీడియో చేస్తూ మీకు ఆ ప్రాసెస్ అంతా, ఆ పౌడర్లు అవి ఎలా కలుపుకోవాలి, ఏంటి, ఎలా బాడీకి అప్లై చేసుకోవాలి అనేది మొత్తం చూపిస్తూ నేను మీకు ఆ పౌడర్స్ గురించి, దాని ఉపయోగాల గురించి మనం చెప్పుకుందాము.
అలానే ఈ పౌడర్స్, బాత్ పౌడర్స్ గురించి వీడియో చూడబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. ఎందుకంటే మీరు లైక్ కొడితే ఎంతో మందికి చేరువవుతుంది. అదొకటి. మీ సపోర్ట్ కూడా నాకు చాలా చాలా అవసరం అండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నా ఛానల్కి మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారండి. మీ సపోర్ట్ కావాలి కదా. ఓకే అండి, ఇక వీడియోలోకి వెళ్దాము, ప్రాసెస్ చూసేద్దామండి. అన్నట్టు ఇంకో మాట చెప్పడం మర్చిపోయానండి. నిన్న యాంటీ ఏజింగ్ సోప్స్ మీ ముందుకు తీసుకొచ్చాను కదా, అసలు బీభత్సంగా తీసుకున్నారండి. రాత్రంతా ఫోన్ మోగుతూనే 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 ఉందండి, స్కూల్ గంట కొట్టినట్టు. మెసేజ్లు వర్షం, మెసేజ్లు వర్షం, ఆర్డర్ల వర్షం, ఆర్డర్ల వర్షం అండి. అంత మంది తీసుకున్నారు, ఇంకా మోగుతూనే ఉన్నాయి. నేనైతే అందించలేకపోతున్నానండి, నిజం చెప్తున్నాను. యాంటీ ఏజింగ్ సోప్స్ అంత బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి తీసుకున్నారు కదా, మళ్ళీ కూడా వదలరండి, వెంటనే మళ్ళీ ఆర్డర్ చేసుకుంటారు అందరు కూడా. సూపర్ సూపర్గా ఉన్నాయి యాంటీ ఏజింగ్ సోప్స్ కూడా. చక్కగా మీరు కూడా అందరూ, ఇంకా ఎవరైనా నిన్న వీడియో చూడని వాళ్ళు ఉంటే చక్కగా చూసి ఆర్డర్ చేసుకోండి. మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, మీకు వెంటనే కొరియర్ చేయడం జరుగుతుందండి. ఇక ఈ బాత్ పౌడర్స్ ప్రిపేర్ ఎట్లా చేయాలనేది ఏంటి, ఈ బాత్ పౌడర్స్ మనం ఎలా మిక్స్ చేసుకొని మనం బాడీకి పట్టించుకోవాలనేది వీడియో చూసేద్దామండి. ఈ పౌడర్స్ తోటి బాత్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలి అనేది పిల్లలకి పెద్దలకి నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి, చూద్దాము. ఇవి అసలు ఏంటి ఈ పౌడర్స్ అనేది కూడా మనం వీడియోలో చూసేద్దాం.
ఈ పౌడర్లు మూడు తీసుకున్నాను కదండి. వీటితో బాత్ పౌడర్స్ ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తానండి. ఫస్ట్ వచ్చి కాఫీ పొడి అండి, సెకండ్ బియ్యం పొడి, ఆ తర్వాత సున్నిపిండి అని చూపించాను కదా. ఈ మూడు పౌడర్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. బియ్యం పిండి కూడా ముడి బియ్యంతో పట్టించిన, అస్సలు బియ్యం పాలిష్ పట్టకుండా ముడి బియ్యం అంటారు కదా, ఒడ్లు నుంచి పైన పొర మాత్రమే తీస్తారండి. తీసిన బియ్యంతో చేసుకున్న పౌడర్ అండి ఇది. ఇది ప్యూర్ కాఫీ పొడి అండి. మీ అందాన్ని, మీ చర్మాన్ని ఎంతో పెంచుతుంది. మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మేమే కాఫీ గింజల నుంచి తయారు చేయించబడతాము. అలాగే బియ్యం పిండి కూడా మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. చూడండి, కాఫీ పొడిని దగ్గరగా పట్టుకొని చూపిస్తున్నాను. ఇది బాత్ పౌడర్గా వాడుకుంటే ఎంతో బాగా పనిచేస్తుందండి. ఎలా వాడుకోవాలనేది నేను నెక్స్ట్ చూపిస్తాను. ఇవి ముడి బియ్యం నుంచి తయారు చేసిన బియ్యం పౌడర్ అండి. ఈ బియ్యం పిండి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది ఎప్పుడు కూడా. ఇది సున్ని పిండి అంటారు. ఇది పిల్లలకి ఎంతో బాగా పనిచేస్తుందండి. పెద్దవాళ్ళకి పిల్లలకి ఇద్దరికి పనిచేస్తుంది. ఇది పిల్లలకి ఎలా వాడాలి అనేది కూడా నేను ఈ వీడియోలో క్లియర్ కట్గా మీకు చెప్తానండి. ఈ మూడు పౌడర్స్ ఉంటే చాలండి, మీరు ఎంత ఐదు పైసలు కూడా ఖర్చు పెట్టకుండా ఎంత పేదవాళ్ళైనా సరే ఇవి కొనుక్కోగలుగుతారు. ఇవి వాడారు అంటే మీ చర్మం అందంగా, మీరు ఎంతో అందంగా తయారవుతారండి. మంచి కలర్ వచ్చేస్తారండి. అసలు మీరు ఇంకేమీ వాడనక్కర్లే, ఏ పార్లర్కి వెళ్ళనక్కర్లేదండి. ఇప్పుడు మనం పెద్దవాళ్ళకి బాత్ పౌడర్ ఎలా కలుపుకోవాలనేది నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. బియ్యం పిండిని ఒక్క స్పూన్ తీసుకోండి. బియ్యం పిండి అనేది మన చర్మ సంరక్షణకి ఎంతో బాగా తోడ్పడుతుంది కదండి. అలాగే సున్నిపిండి, అదేవిధంగా నలుగు పిండి అని కూడా చెప్పాను కదండి. ఆ నలుగు పిండి కూడా ఒక్క స్పూన్ తీసుకున్నాను. అన్నీ సమంగా తీసుకోవాలి. ప్యూర్ కాఫీ పొడి అండి, మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మనమే కాఫీ గింజల నుంచి పొడిని తయారు చేపించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది తీసుకుంటున్నారు. ఇప్పుడు ఈ మూడు పౌడర్సు బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి కాఫీ పొడి కూడా వైనాడు నుండి వస్తుందండి. ప్యూర్ అండి, మంచి వాసనతో ఉంటుంది. కాఫీ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. కాఫీ తాగినా కూడా ఈ పౌడర్ ఎంతో బాగుంటుంది. అలాగే మన చర్మ సంరక్షణకు కూడా కాఫీ పౌడర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మూడు మిక్స్ చేసేసాం కదా. ఇప్పుడు ఏ పౌడర్ కూడా కనుక్కోలేని విధంగా ఉంది కదండి. ఇవి మన స్కిన్ని ఎంతో బాగా కాపాడతాయండి. బాత్ పౌడర్ అంటే సున్నిపిండి స్నానం అంటే పాత పద్ధతి అనుకుంటారండి చాలామంది. కానీ దీనివల్ల రిజల్ట్ ఎంత అండి, అంతా ఇంత కాదు. ఆ పౌడర్ని ఎలా కలపాలనేది పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు పిల్లలకు కూడా చూపిస్తాను. ఒక్క స్పూను సున్నిపిండిని తీసుకున్నాను. అలాగే ఒక్క స్పూను బియ్యం పిండి తీసుకోవాలి. పిల్లలకు మాత్రం కాఫీ పొడి వేయట్లేదండి. ఎందుకంటే వన్ ఇయర్ నుంచి, వన్ మంత్ నుంచి ఫైవ్ ఇయర్స్ పిల్లల వరకు అండి ఇది. కాఫీ పొడి వద్దు వాళ్ళకి. ఇవి రెండు వాడితే బెస్ట్ అన్నమాట. ఇవి రెండు పిల్లలకి చాలా మంచి రిజల్ట్ని ఇస్తాయండి. పాలు కాగబెట్టిన తర్వాత పాల మీద మీగడ ఉంటుంది కదండి, పిల్లలకి ఈ మీగడతో ఈ పేస్ట్ని తయారు చేసి, ఈ పౌడర్లలో ఈ మీగడ వేసి పేస్ట్లా తయారు చేసి చక్కగా పిల్లలకి పట్టించి, చిన్న చంటి పిల్లలకి వన్ మంత్ పిల్లల దగ్గర నుంచి పట్టించి, ఉదయాన్నే ఒక రెండు నిమిషాలు ఎండ చూపించి, కళ్ళకి ఎండ పడకుండా స్కిన్ మీద ఎండ పడేలాగా చూపించి తర్వాత స్నానం చేశారు అంటే మీ పిల్లలకి బాగా తోముతూ ఇది ఒంటికంతా పట్టించి స్నానం చేపిస్తే హాయిగా నిద్రపోతారండి. మీ పిల్లలు ఎలాంటి కలర్ అన్నా ఉండనివ్వండి, మల్లె పువ్వు రంగు వస్తారండి. ఇలా పాలు పోసి కలుపుకోవాలండి. బాగా కొంచెం మీకు సరిపడే విధంగా మీరు స్కిన్కి అప్లై చేసుకునే విధంగా కలుపుకోవాలన్నమాట. స్కిన్ మీద డెడ్ సెల్స్ పోయి చర్మం మెరుస్తూ ఆరోగ్యంగా కనిపిస్తుందండి. ఇదివరకు రోజుల్లో అయితే దాదాపు ప్రతి ఇంట్లో సున్నిపిండి అనేది తప్పకుండా ఉండేదండి, వాడేవాళ్ళు. కానీ ఇప్పుడు బాత్ సోప్స్ వచ్చాక ఈ బాత్ పౌడర్ను చాలామంది మర్చిపోయారు. అసలు మళ్ళీ ఒక్కసారి మీకు గుర్తు చేద్దామని, మీ ముందుకు తీసుకొద్దామని నేను ఈ సున్నిపిండిని తీసుకురావటం జరిగిందండి.
మరొక్కసారి దీన్ని ట్రై చేసి చూస్తే రిజల్ట్ మీకే తెలుస్తుందండి. పిల్లలకి కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, ఆ రిజల్ట్ని చూసి మీరే షాక్ అవుతారండి. మీ స్కిన్ అంత మృదువుగా వస్తుంది, అంత తాజాగా వస్తుంది, అంత అందంగా మంచి కలర్తో మెరిసిపోతారండి, అంత బాగా వస్తుంది. నేను వీడియో లాస్ట్లో నా చర్మానికి హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తానండి. పిల్లలకి తయారు చేసింది రెడీ అయిపోయింది కదా, అది పక్కన పెట్టుకొని పెద్దవాళ్ళకి బియ్యం పిండి, సున్నిపిండి, కాఫీ పొడి ఈ మూడు మనం ఒక బౌల్లో వేసుకున్నాము. కరెక్ట్గా ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ లెక్కన కలుపుకున్నాం కదండి. నీళ్లు పోసుకొని మనం లిక్విడ్ లాగా మనం కలుపుకోవాలి. ఇందులో కాఫీ పొడి వేసాం కదండి. కాఫీ పొడితో చర్మాన్ని, జుట్టుని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చండి. కాఫీ పొడిలోని పోషకాలు, ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మము మీ జుట్టుని ఆరోగ్యంగా మారుస్తాయండి. ఇది జుట్టుకు కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఈ పేస్ట్ తోటి కనుక మీరు బాగా ఒంటికి ముఖానికి బాగా పట్టించి స్నానం చేశారంటే మొటిమలను కూడా తొలగించడంలో నెంబర్ వన్గా పనిచేస్తుంది. అలాగే రక్త ప్రసరణను కూడా మెరుగుపరచడంలో కాఫీ పొడి తోడ్పడుతుందండి. కాఫీ పొడికి చుట్టుపక్కల ఉన్న వాసనలను గ్రహించే గుణం ఒకటి ఉందండి. కావాలంటే మీరు గదిలో కొంచెం కాఫీ పొడి పెట్టండి, అలాగే ఫ్రిడ్జ్లో కొంచెం కాఫీ పొడి పెట్టి చూడండి, బ్యాడ్ స్మెల్ అంతా లాగేస్తుందండి కాఫీ పొడి. అలా పేస్ట్ చేసుకోవాలండి. ఇది పెద్దవాళ్ళకి మూడు సమంగా వేసుకున్నాం కదా. చూసారు కదండి, పిల్లల కోసం తయారు చేసిన సున్నిపిండి పేస్ట్ని కూడా ఇలాగే తోమాలండి. పిల్లలకు కూడా బాగా నిద్రపోతారు ఇలా కానీ తోమి స్నానం చేశారు అంటే. అలాగే మీరు కూడా ఇలాగే బాడీ మొత్తం, ఫేస్ మొత్తం తోముకోండి. చూడండి, వెంటనే నేను ఒక ఐదు నిమిషాలు బాగా తోమిన తర్వాత టిష్యూ పేపర్ తోటి చక్కగా అలా క్లీన్ చేసి చూపిస్తున్నాను హ్యాండ్ మీద చూడండి. అలా భలే వెంటనే మెరిసిపోతారండి. కాఫీ పొడి, బియ్యం పిండి, ఈ నలుగు పిండి మూడిటితో కానీ తయారు చేసింది మనం యూస్ చేసుకున్నామంటే స్నానం చేసేటప్పుడు చక్కగా మీరు మొహానికి పేస్ట్లా కూడా వేసుకోవచ్చండి. ఇది పిల్లలకైతే అలా పాలు కలిపైనా పెట్టచ్చు, ఇలాగే నీళ్లు కలిపైనా సరే పిల్లలకి ఆ నలుగు పిండి, బియ్యం పిండి రెండు వేసి చక్కగా స్నానం చేపించవచ్చండి. పెద్దవాళ్ళ నలుగు పిండి పేస్ట్ని హ్యాండ్ మీద చూపించాను కదండి, ఇప్పుడు పిల్లలది కూడా నేను చూపిస్తాను. ఇది ముఖానికి కనుక వేసుకొని పేస్ట్ లాగా మీరు ఉంచుకునేటట్లయితేనైతే ఒక అరగంట ఉంచుకోండి. లేదు రెండు పూట్ల స్నానం చేసేటప్పుడు ఈ పేస్ట్ ఇలా బాగా స్నానం చేయటానికి బాగుంటుంది అనుకుంటే మీరు పౌడర్లన్నీ మిక్స్ చేసుకొని నేను చూపించిన విధంగా ఒక బాటిల్లో నిల్వ ఉంచుకొని రోజు కొంచెం కొంచెంగా తీసుకొని స్నానం చేసేటప్పుడు మీరు వాటర్ తోటైనా కలుపుకొని పేస్ట్ చేసుకొని మీరు చక్కగా బాడీ మొత్తం మసాజ్ చేసుకొని స్నానం చేసేసేయచ్చండి. చూడండి, పిల్లలకి కూడా ఇలాగే తోముకోవచ్చండి మీరు. అలా అంత క్లీన్గా వచ్చేస్తుందండి మీ స్కిన్ అనేది, ఎక్కడ ఏం లేకుండా. నేను ఈ వయసులో కూడా నా స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఇంత బాగా ఉంది అంటే ఇదే కారణమండి.
చూశారు కదండి, పిల్లలకి పెద్దలకి బాత్ పౌడర్ తోటి మనం ఎలా చేసి చూపించాను. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది పిల్లలకి, ఇది పెద్దలకి. ఇవి యూస్ చేసుకొని మీరు ఎంత మంచి కలర్ కావాలంటే అంత మంచి కలర్ తెప్పించుకోవచ్చండి. ఇందులో ఎటువంటి కెమికల్స్ లేవు. చక్కగా ఇవి రోజు స్నానం చేసేటప్పుడు మీరు ఇవి వాడుకొని మీ బాడీలో ఏ ఇన్ఫెక్షన్లు లేకుండా మీ చర్మాన్ని అందంగా తెచ్చుకొని మంచి కాంతివంతంగా కలర్తో మెరిసిపోండి, పిల్లలు పెద్దలు కూడాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలానే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
మీకు ఈ పౌడర్స్ అన్నీ, ఇందులో ఏ పౌడర్ కావాలన్నా కూడా మన దగ్గర ఎప్పుడూ రెడీగా అవైలబుల్గా ఉంటుందండి. మీకు కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. ప్యూర్ పాలిష్ బియ్యంతో తయారు చేపించిన బియ్యం పిండి అండి. రైస్ పొడి మీకు దొరుకుతుంది, సున్నిపిండి మీకు దొరుకుతుంది, కాఫీ పొడి ఏది కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోండి. అన్నీ కూడా ఆర్గానిక్ అండి. బియ్యం కూడా మీకు సున్నిపిండిలో వేసే ఐటమ్స్ కూడా, పెసలు అన్నీ వేసే దినుసులన్నీ కూడా ఆర్గానిక్వి. ఇవి మీకు కావాలి అంటే మన దగ్గర స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే నేను లిస్ట్ పెడతానండి. ఆ లిస్ట్లో వీటి రేట్లన్నీ మీకు ఉంటాయి. మీరు ఆర్డర్ చేసుకుంటే కొరియర్ ద్వారా మీకు వెంటనే పంపిస్తామండి. మీకు ఏది కావాలన్నా కానీ పద్మాస్ ప్రోడక్ట్స్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయండి.